హాయ్ అండి, ఇవాళ నేను మీకు నెల్లూరులో బాగా ఫేమస్ అండి ఇది రొట్టెల పండుగ. చాలా బాగా చేస్తారు. ఇది మామూలుగా అయితే చాలా ముందే పెట్టాల్సిన వీడియో అండి, చాలా లేట్ అయిపోయింది. చూడండి, ఈ రొట్టెల పండుగ అనేది నెల్లూరులో చాలా అంటే చాలా బాగా చేస్తారు. చాలా ప్రత్యేకంగా ఉంటుందండి ఇది. చూడండి, అసలు ఎంతమంది అంటే జనం అనేది బాగా వస్తారు ఈ పండగకి. ఈ రొట్టెల పండుగలో ఏంటంటే చూడండి, అసలు జనం అయితే అసలు ఎక్కువగా ఉంటారనమాట. అసలు ఎప్పుడు ప్రతి సంవత్సరము చేస్తారు. చూడండి, ఈ రొట్టెల పండుగకి అన్ని రకాల రొట్టెలు ఉంటాయండి. చూడండి, ఇది చదువు రొట్టె, సౌభాగ్య రొట్టె, ఇంకా మనకు అన్నీ ఉంటాయండి. అంటే ఇప్పుడు చదువు ఎవరికి చూడండి, విద్య రొట్టె, ఇంకా పెళ్ళి కాకపోతే వాళ్ళకి ఈ రొట్టె పట్టుకోవడం వల్ల పెళ్ళి అవుతుంది అని ఒక నమ్మకం అయితే ఉంది. అందుకని ఎవరెవరికి ఏ ఏ రొట్టెలు కావాలో అవన్నీ ఇక్కడికి వచ్చి తీసుకుంటూ ఉంటారు. ఇప్పుడు మీకు పెళ్ళి రొట్టె కావాలంటే పెళ్ళి రొట్టె, లేదు చదువు రొట్టె కావాలంటే చదువు రొట్టె, ఇలా ఆ రొట్టెలు ఎవరైతే అక్కడ ఆ నీళ్ళల్లో వదులుతారండి, అది వీళ్ళు తీసుకొని అవి తినడం వల్ల చదువు రొట్టె కానీ, పెళ్ళి కాని వాళ్ళకి అది తీసుకోవడం వల్ల పెళ్ళి అవుతుందనే కానీ ఒక నమ్మకం అయితే ఉంది. అందుకోసం ఇక్కడికైతే వచ్చి ఎవరెవరికి ఏ ఏ రొట్టెలు కావాలో వాళ్ళైతే తీసుకుంటారు. ఆరోగ్యం లేని వాళ్ళకి ఆరోగ్యం రొట్టె, ఇలా రకరకాలుగా ఉంటాయండి. చాలా రకాల రొట్టెలు అయితే ఉంటాయి. వాళ్ళల్లో వచ్చిన వాళ్ళు ఎవరికి ఏ రొట్టె కావాలో అనేది అది వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. చాలా అంటే చాలా బాగా చేస్తారండి ఈ పండగ మాత్రం. అసలు ఎక్కడెక్కడ జనాలంతా కూడా వచ్చేస్తారు. 3 రోజులు గ్యాప్ లేకుండా చేస్తారండి. చూడండి, దన్న రొట్టె, ఉద్యోగ రొట్టె, అన్ని రకాల రొట్టెలు అయితే ఉంటాయండి ఇక్కడ. సంతానం రొట్టె, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుడతారు ఆ రొట్టె తీసుకోవడం తినడం వల్ల అనేసి ఒక నమ్మకం అయితే ఉంది చాలా సంవత్సరాల నుంచి. చూడండి, ఒక్కటి కాదు, నూతన గృహ రొట్టె అండి. కొత్తగా మనం ఇల్లు కట్టాలి అనుకొని కట్టలేకపోయే పోతూ ఉంటాము అనుకునే వాళ్ళు కూడా ఇది ఒకసారి ఈ రొట్టె తీసుకోవడం వలన మనం ఇల్లు కట్టగలం అని ఒక నమ్మకం. ప్రతిదానికి నమ్మకం అనేది ఇంపార్టెంట్ కాబట్టి అలా నమ్ముతారు. వాళ్ళ నమ్మకానికి అనుకూలంగా వాళ్ళకి కావాల్సిన రొట్టె అయితే వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. నెల్లూరులో అండి ఇది చాలా అంటే చాలా బాగా చేస్తారు అసలుకి. ఇక్కడ మనం కొనుక్కోవాలే కానీ కావాల్సిన అంగళ్ళు అయితే వచ్చేస్తాయండి. మన ఫ్లవర్ వాజులు కానీ, పిల్లలకు సంబంధించినవి, అలాగే స్విమ్మింగ్ పూల్ కూడా ఉందండి ఇక్కడ. ఎవరికైనా స్విమ్ చేయాలనిపిస్తే బోట్ అనేవి అన్నీ అవైలబుల్గా ఉంటాయి. అన్ని రకాలుగా మనకి టిఫిన్లు కానీ తినడానికి అన్నీ దొరుకుతాయండి అక్కడ.
అంగళ్ళు అయితే మనకి అన్ని రకాల అంగళ్ళు ఉంటాయండి. ఏ వస్తువైనా సరే దొరుకుతుంది. చూసారా జనం చూడండి అసలు ఒకసారి ఫుల్గా వచ్చేస్తారు జనం. చాలా అంటే చాలా ఫేమస్ అండి. చాలా బాగా చేస్తారు, ప్రతి సంవత్సరం కూడా చేస్తారు. ఇది 1 మంత్ బ్యాక్ తీసిన వీడియో అండి. ఇది ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను నేను. 1 మంత్ బ్యాక్ జరిగింది రొట్టెల పండుగ నెల్లూరులో. చూడండి అసలు జనం సందు లేకుండా ఉంటారండి, చాలా ఎక్కువగా ఉంటారు. ఇంకా మనకి కొనుక్కోవడానికంటే అన్ని రకాల వస్తువులు దొరుకుతాయండి. లేడీస్కి సంబంధించి మనకి వంటకు సంబంధించిన స్టీల్ సామాన్లు అవనివ్వండి, మొత్తం దొరుకుతాయి. చూడండి జెయింట్ వీల్స్ కూడా ఎన్ని రకాలు ఉంటాయో అన్ని రకాలు ఉంటాయండి, చాలా రకాలు ఉంటాయి. చాలా టైం అయితే పడుతుందండి అన్నీ చూడాలి అంటే మాత్రం చాలా టైం పడుతుంది. కానీ చూడటానికి మాత్రం చాలా బాగుంటుందండి. చూడండి పెద్ద జెయింట్ వీల్లు, ఇది ఒక రకము చూసారు కదా, అదొక రకము. ఇంకా చూడండి ఇలా పిల్లల్ని తీసుకెళ్ళినా కూడా వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే చిన్న పిల్లలకు కూడా చూడండి, ఇవి చిన్నపిల్లలు ఎక్కడానికి కూడా ఇలాంటివి చాలా జెయింట్ వీల్స్ అయితే చాలా వచ్చాయండి. చాలా బాగుంటుంది. ఎవరైనా కనుక రావాలి అనుకుంటే మీకు అలాంటి నమ్మకాలు ఉంటే ఖచ్చితంగా రొట్టెల పండగకి వచ్చి మీకు కావాల్సిన రొట్టె అయితే తీసుకోండి. అండి చాలా అంటే చాలా బాగుంటుంది చూడటానికి. నేను కూడా ఫస్ట్ టైమే చూశాను. అంతకుముందు ఒకసారి వెళ్ళాను కానీ మొన్న మాత్రం కొంచెం ఎక్కువసేపు ఉన్నానండి. ఒకసారి తీసి పెడితే అందరికీ చూపిస్తే బాగుంటుంది కదా అనేసి తీసాను. అంతేనండి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో ఇంకా చాలా అన్నైతే ఉన్నాయండి. వీడియో ఎక్కువ లెంత్ అయిపోతుందని నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో అయితే లైక్ చేయండి.